అధ్యక్ష మనందరూ తెలిసిన విషయమే దేశం మొత్తం వాట్సాప్ మేన ఉంది ఏం కాదు మళ్ళీ కొత్త యాప్ తయారు చేసి యాప్ డౌన్లోడ్ చేసే బదులు ముందర వాట్సాప్ ఇమీడియట్ గా ఆన్ బోర్డ్ అవుతే బాగుంటుందని ఆనాడు మేము అనుకున్నాం అధ్యక్ష దాంట్లో భాగంగా మన మిత్ర పేరుతో పెద్ద ప్రభుత్వం పేరు కాకుండా మన మిత్ర పేరుతో గవర్నెన్స్ ఏదైతే ఉందో అది నేరుగా వాళ్ళ ఫింగర్ టిప్స్ మేము తీసుకొచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ఆనాడు స్వీకారం చుట్టాం అధ్యక్ష అధ్యక్ష మీరు ఈ రోజు చూసి అసలు మన మిత్ర అంటే ఏంటి ఒక మాటలో చెప్పాలంటే సిటిజన్ సర్వీసెస్ కి ఒక గేమ్ చేంజర్ గా ఈ కార్యక్రమం మారింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పటికీ రెండు వందల సర్వీసెస్ అందిస్తాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష నేను చూశాను అధ్యక్ష ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది నేను తెలుసుకున్నప్పుడు ఎస్టోనియాలో ఈ ఈ గవర్నెన్స్ అనేది తీసుకెళ్లారు అక్కడ ల్యాండ్ రికార్డ్స్ కూడా బ్లాక్ ఆ అంతే అంతేకాకుండా మీరు చూస్తే సింగపూర్ కూడా స్మార్ట్ నేషన్ ఇనిషియేటివ్ కింద ఏ పవర్ కార్యక్రమాలు చేశారు ఇంకా యూఏ లాంటి దేశాలు వాట్సాప్ పైన కంప్లీట్ గా డిపెండ్ అయ్యి వాట్సాప్ బేస్డ్ గా డెలివరీ సర్వీసెస్ కూడా అందజేస్తాం జరిగింది ఒక మాటలో చెప్పాలంటే మేము మన కుటుంబ ప్రభుత్వం గవర్నెన్స్ లో సంస్కరణలు తీసుకొచ్చేదానికి ఇదొక కీలకమైన పాత్ర వాట్సాప్ లో ఉంటుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఏదైతే సింపుల్ ఒక డ్రాప్ డౌన్ మెనుగా ప్రారంభమైందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వాయిస్ ఎనేబుల్ చేసి ఏఐ తో పవర్ చేసి సర్వీసెస్ అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఇంకా మేము అందక బట్ గౌరవ సభ్యులు అప్రిషియేట్ చేస్తారు మేము చేసిన కార్యక్రమాలు అధ్యక్ష మీరు చూస్తే ప్రిపరేటరీ మీటింగ్ మొదటిసారి మెటాతో సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు లో పెట్టుకున్నాం ఎంఓయు అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగు లో ఢిల్లీలో ఎంటర్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష జనవరి థర్టీ ఇరవై ఇరవై ఐదు కి నూట యాభై సర్వీసెస్ రెవెన్యూ సర్టిఫికేట్స్ కానివ్వండి ప్రాపర్టీ ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి అదేవిధంగా గ్రీవెన్స్ ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు స్టేటస్ ఏంటో తెలిసిన దానికి అవుట్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈ నెలాఖరు గల దాదాపు మూడు వందల సర్వీసెస్ ఈ వాట్సాప్ మన ప్రభుత్వం తీసుకొస్తుంది ఏఐ డ్రివెన్ ఒక చాట్ బాట్ కూడా తీసుకొచ్చి